Asia Cup 2025 ఫైనల్లో టీమిండియా అదరగొట్టింది. మైదానంలో ఆట హద్దులు దాటి రెచ్చిపోయిన పాకిస్తాన్ జట్టుకు అదే స్థాయిలో, అదే స్టైల్లో ఇచ్చి పడేశారు. సూర్యకుమార్ యాదవ్ టీం ఫైనల్ పోరులో దాయాది జట్టును మట్టి కరిపించి అందరి మనసులు గెలుచుకున్నారు. దేశానికి కప్తో పాటు గౌరవం తెచ్చిన సూర్య టీం అంతటితో ఆగలేదు. తమ మ్యాచ్ ఫీజును భారత ఆర్మీకి విరాళంగా ఇస్తామని ప్రకటించేశారు కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్. ఇంతకీ భారత T20 captain Suryakumar Yadav జీతం ఎంత? బీసీసీఐ కాంట్రాక్టు, బ్రాండ్ల ప్రచారంతో ఎంత భారీగానే సంపాదిస్తున్నారు? సూర్య నెట్వర్త్ ఎంత? ఈ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. భారత టీ20 జట్టులో కెప్టెన్గా ఉన్న సూర్యకుమార్ యాదవ్ మిస్టర్ 360 పేరుతో ఫేమస్ అయ్యారు. ఆయన ఆటలోని వెర్సటాలిటీ, క్రియేటివ్ స్ట్రోక్స్ కారణంగా అంతర్జాతీయ క్రికెట్లోనే కాకుండా ఇండియన్ ప్రీమియర్ లీగ్లోనూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించారు. ఆటలో సాధించిన విజయాలు, ఆఫ్ ఫీల్డ్లో చేసిన పెట్టుబడులు కలిపి అతన్ని క్రికెట్ ప్రపంచంలో అత్యంత ధనవంతులైన ఆటగాళ్లలో ఒకరిగా నిలబెట్టాయి. 2025 నాటికి సూర్యకుమార్ యాదవ్ నికర సంపద 55 కోట్ల నుంచి 65 కోట్ల రూపాయల వరకు ఉంటుందని అంచనా. ఇది సుమారు 7 నుంచి 8 మిలియన్ అమెరికన్ డాలర్లకు సమానం. సూర్యకుమార్ యాదవ్కు మ్యాచ్ ఫీజులు, ఎండార్స్మెంట్లు, వ్యక్తిగత పెట్టుబడులు తదితర వనరుల నుంచి ఆదాయం వస్తుంది. బీసీసీఐ నుంచి కూడా భారీగానే అందుకుంటున్నారు సూర్య. ఇకపోతే సూర్యకుమార్ యాదవ్ ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ జట్టులో ఉన్నారు. 2025 సీజన్లో ఆయన్ను 16.35 కోట్ల రూపాయలకు రిటైన్ చేశారు. ఇది ఆయన వార్షిక ఆదాయంలో పెద్ద భాగాన్ని కలిగి ఉంది. ఇక బీసీసీఐ వార్షిక కాంట్రాక్ట్ ప్రకారం సూర్య గ్రేడ్ బి విభాగంలో ఉంటూ సంవత్సరానికి సుమారు 3 కోట్ల రూపాయలు ఆర్జిస్తున్నారు. ఇది ఐపీఎల్లో కాకుండా స్థిరమైన ఆదాయ వనరుగా నిలుస్తోంది. 2025లో సూర్యకుమార్ తన భార్య దేవిషాతో కలిసి ముంబైలో 4200 చదరపు అడుగుల విస్తీర్ణంలో 2 లగ్జరీ ప్లాట్లు కొన్నారు. వీటి విలువ సుమారు 21 కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా. అలాగే సూర్యకుమార్ యాదవ్కు కార్లంటే చాలా craze. Mercedes Benz, Range Rover Velar, Nissan Juke, Audi A6 లాంటివి అతన్ని లగ్జరీ కార్ కలెక్షన్స్లో ఉన్నాయి. Reebok, Jio Cinema, Royal Stag, Dream 11, Boult Audio, Pintola వంటి ప్రముఖ బ్రాండ్లను సూర్య ప్రచారం చేస్తున్నారు. ఇవి ఆయన నికర సంపదను గణనీయంగా పెంచాయి. సూర్యకుమార్ యాదవ్ అంతర్జాతీయ కెరీర్ విషయానికి వస్తే 2025 నాటికి ఆయన 3438 పరుగులు సాధించారు. వీటిలో 4 T20 international సెంచరీలు ఉన్నాయి. ఇది ఆయనను ప్రపంచ స్థాయి బ్యాటర్లలో ఒకరిగా నిలిపింది.